నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే vlog అయితే చాలా బాగుంటుందండి, ఎవరు మిస్ అవ్వద్దు ప్లీజ్. అండ్ స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడండి, మధ్యలో ఎవ్వరు స్కిప్ చేయొద్దండి. అలానే నా ఛానల్ చూడగానే ముందు సబ్స్క్రైబ్ చేసుకోనండి ప్లీజ్. చాలా అంటే చాలా రిక్వెస్ట్గా మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాను, చూసిన ప్రతి ఒక్కరిని. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళైతే చాలా చాలా సంతోషం అండి. వాళ్ళందరికీ మరీ ఇప్పుడు ఇంకా మరీ మరీ చెప్తున్నాను, చాలా చాలా thanks అనమాట. చేసుకున్న ప్రతి ఒక్కరికి నా మీద నమ్మకంతో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్కి very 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 thanks అండి. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఎందుకంటే వెజిటేబుల్స్ ఇంత లేట్గా కట్ చేయడం ఏంటంటే కారణం, దానికైతే ఒక కారణం ఉండిందండి. ఏం లేదండి, కొంచెం ఈరోజు అయితే నిద్ర లేవడం లేటుగా లేచాను అనమాట. అలా లేటుగా లేవడంతోనే పనులన్నీ ఎక్కడివెక్కడ ఆగిపోయాయండి. ఎందుకు అని అంటే పిల్లలకి లంచ్ బాక్సెస్ అనేది ప్రిపేర్ చేయలేకపోయాను. అలానే ఇక పని మొత్తం ఆగిపోయిందనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఎటు లేట్ అయిపోయింది కదా, పిల్లలకి క్యారేజీలు ఇచ్చి రావడమే కదా అని చెప్పేసి, అంటే వెళ్ళేసి ఇచ్చి రావచ్చులే అని చెప్పేసి ఇంకా నేను సాంబార్ పెట్టి చాలా రోజులైందండి ఇంట్లో. అలానే వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి ఇంకా చక్కగా సాంబార్ పెట్టేసుకొని ఇంకా ఎటు వాళ్ళకి క్యారేజీలు ఇచ్చి వచ్చేదే కదా అని చెప్పేసి నిదానంగా ఇవాళ సాంబార్ అనేది చేస్తున్నాను అనమాట. అలానే నేను పెట్టే సాంబార్ ఎలా ఉంటుందో కూడా మీరందరూ నా స్టైల్లో సాంబార్ ఎలా ఉంటాయో ఒకసారి చూసేయండి. ఇంకా ఇక్కడ పిల్ల ఒక్కరోజు మనం నిద్ర లేటుగా లేచామనుకోండి, ఒక్కటి కాదు దాని వెనక ఉన్న పనులన్నీ ఆగిపోతాయి అన్నమాట. పిల్లల లంచ్ బాక్సెస్ ఆగిపోయాయి, అలానే టిఫిన్లు లేటుగా అయిపోయినాయి, పనులు లేటుగా అయిపోయినాయి. చాలా అంటే చాలా కష్టమైపోయిందండి. ఇంకా ఎట్లాగని చెప్పేసి ఇక త్వర త్వరగా త్వర త్వరగా అని చెప్పేసి కూడా ఎక్కడ కూడా ఇక మళ్ళీ సాంబార్ అంటే నాకు పెద్ద గగనం అనమాట. ఎందుకంటే నా పనులే లేటు, ఇంకా ఈ పనులు లేటు మీద మళ్ళీ సాంబార్ పెట్టి ఇంకా చాలా లేట్ అవుతుంది అని చెప్పేసి త్వర త్వరగా అనేది చేసేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ ఏమంటే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను కదా, చూసారు కదా. ముందుగా పప్పు అనేది ఉడికించుకున్నానండి, అదైతే తీయలేకపోయాను. ఇంక ఇలా ఉడికించుకున్న పప్పును ఏమంటే నేను మిక్సీ అనేది పట్టేసుకుంటానండి. మిక్సీ పట్టేసుకుంటే ఏమవుతుందంటే చక్కగా బాగుంటుందండి. అంటే మనకి తొలకలు తొలకలుగా అట్లా ఉండకుండా పప్పు గింజ గింజగా తగలకుండా చక్కగా మిక్సీ అయిపోయింది అనుకోండి బాగుంటుంది. ఇంక ఇలా కొంచెం అంత చింతపండు రసం అనేది చారులో అనేది కలిపేసి ఒక పక్క వీటిని మరిగిస్తూ ఉంటానండి. ఎందుకంటే ఇవి కాగుతూ ఉంటాయి కాబట్టి. ఇంకా అలానే వెజిటేబుల్స్ ఏంటంటే ఇందాక నేను కుక్కర్ అనేది పప్పు ఉడికించుకున్న కుక్కర్ ఉంది కదండి, ఆ కుక్కర్లో అనేది వెజిటేబుల్స్ ముక్కలన్నీ కట్ చేసుకుని అని వేసేస్తాను అనమాట. అలా వేసేయగానే అవన్నీ ఒక్క విజిల్తో అయితే ఉడికిపోయినాయి అనుకోండి, చక్కగా బాగుంటుంది. ఇంకా మళ్ళీ ఎక్కువసేపు ఉడికించకుండా ఒక్క విజిల్తో అయితే బాగుంటుంది అనమాట.
ఇంక ఇలా ఇవన్నీ సాంబార్ పెట్టేసుకున్న తర్వాత నిజంగానండి నాకు వీడియోస్ తీయాలంటే చాలా కష్టమైపోతుంది. ముందు ఇమ్మీడియట్లీ అలానే నాకు ఒక సబ్స్క్రైబర్ కూడా కొంచెం మంచి సజెషన్ అయితే కూడా ఇచ్చారండి. ఏమంటే కామెంట్లు అయితే చెప్పారనమాట. చాలా చాలా thanks sister, మీరు అలా చెప్పినందుకు. మీరు లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ అలానే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం చెప్పారంటే ముందుగా మీరు ట్రైపాడ్ అనేది తీసుకోండి సిస్టర్ అని అయితే మంచి సజెషన్ అయితే ఇచ్చున్నారండి. Thanks అండి వాళ్ళకైతే. ఇక్కడ చూసారా, నాకు ట్రైపాడ్ లేకపోవడంతో చాలా కష్టం అయిపోయిందండి. ఎందుకంటే నాకు ముందు ఈ గ్రీన్ కలర్లో కనిపించేది అది ఒక డస్కులో డస్క్ అండి. ఆ డస్క్ను కొంచెం ముందుకు లాగేసి, అంటే ప్లాస్టిక్ది నేను ఒక స్టోర్ చేసుకునేది అయితే తీసుకున్నాను కదా అది అనమాట. అది ఆ డస్క్లో ఇలా మొబైల్ అనేది పెట్టేసుకొని కొంచెం ముందుకు లాగి మొబైల్ని పెట్టేసుకొని ఇంకా వీడియో అనేది షూట్ చేస్తున్నాను అనమాట. ఇలా తీయడానికి కూడా చాలా కష్టపడుతున్నానండి. ఎందుకంటే మళ్ళీ నైటీ నైటీ మీద నేను కనిపించకూడదు, మార్నింగ్ టైంలో వ్లాగ్ చేయాలి, కానీ నైటీ మీద అయితే కొంచెం కనిపించినా బాగుండదు. బా నేను చేసే ప్రతిసారి మా వీధిలో కుక్క అయితే అరవాల్సిందేనండి. దానికి నాకు అదొక సెంటిమెంట్ అయిపోయినట్టుంది. ఇంకా అలా చేస్తూ ఎలాగోలా కష్టపడుతూ చేస్తున్నాను అనమాట. ఇక ఫైనల్లీ ఏమవుతుందంటే ఇంకా బెడ్షీట్ ఏమంటే దివాన్ మీద బెడ్షీట్ కొంచెం మాసిపోయిందండి. అందుకని చెప్పేసి అది తీసేసి కొత్తవి అయితే వేస్తున్నాను అనమాట. ఇవి కొత్తవి కూడా నేనే స్టిచ్ చేశానండి. దీని వెనక కూడా ఒక స్టోరీ ఉంది, మనకి కొంచెం ఆ టాలెంట్ కూడా ఉండిందిలేండి. అదేమంటే కొంచెం పెద్ద బెడ్షీట్ అనమాట. దాన్ని ఏం చేశానంటే నేను రెండు హాఫ్లుగా చేసి ఒక హాఫ్ వచ్చేసి ఇట్లా బెడ్షీట్ ఒక కవర్లా స్టిచ్ చేశాను అనమాట. మిగతాది హాఫ్ ఏమంటే పిల్లో కవర్స్ లాగా స్టిచ్ చేశానండి. చాలా నా నాకే చాలా బాగా అనిపించింది, నాలో కూడా ఈ టాలెంట్ ఉందా అనేసి అయితే అప్పుడైతే అనుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే ఏంటి ఆమ్లెట్ వేసేది చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆమ్లెట్ వేసేది కూడా దీనిలో కూడా ఒక చిన్న చిట్కా ఉందండి, అది మీకైతే చూపిస్తున్నాను. బేసిక్గా అందరూ అట్ల పెండం మీద లేదంటే ప్యాంట్స్ మీద ఏమంటారు దాన్ని, నాకైతే కరెక్ట్గా చెప్పనీకి రావట్లేదు. అట్ల పెండం మీద వాటి మీద వేస్తారు కదా, అలా అయితే కొంచెం తోమనికి కష్టంగా ఉంటుందని చెప్పేసి నేను ఇలా కొంచెం జలంసిలేరు ప్లేట్లు అయితే ఉంటాయి కదండి ఇంట్లో, దాని మీద అయితే వేసుకుంటే చాలా సింపుల్గా మనకి వాష్ చేసుకోవడానికి కూడా సింపుల్గా అయిపోతుందండి. అందుకని దాని మీద అయితే వేసాను అనమాట. ఈ టిప్ మీకు నచ్చితే కనుక ఇంట్లో ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఇంక ఇక్కడ ఏమంటే నేను ఆషాఢం కదండి, ఆషాఢం అంటేనే ఆషాఢం స్పెషల్ అయితే గోరింటాకు. ప్రతి ఒక్క ఆడపిల్లకి గోరింటాకు అనేది పెట్టుకోవాలండి. అదేనండి మనకి దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరం లాగా అనమాట. డెఫినెట్లీ మీకు కూడా ఈ ఆషాఢంలో ఎక్కడన్నా గోరింటాకు అనేది దొరికితే పెట్టేసుకోండి. ఇంకా మా పాపకైతే గోరింటాకు అనేది పెట్టేస్తున్నాను అనమాట.
ఈవినింగ్ టైంలో. ఇంకా ఆమెకి గోరింటాకు పెట్టాక ఆమెకు కాదండి నాకైతే చుక్కలు కనిపించాయి. ఎందుకనంటే ఇంకా తెలిసిందే కదా, మనము చిన్నప్పుడు అలానే అనిపించిందండి. నా ఒక్క నిమిషం నా చిన్నతనంలోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే అమ్మ నాకు పెట్టినప్పుడు కూడా ఇంకా నేను అమ్మను అలానే ఇసికించుంటానేమో అనేసి అయితే అనుకున్నాను. ఇంకా పెట్టిన దగ్గర నుండి అమ్మ ఇక్కడ దురద అవుతుందమ్మా, అమ్మ నాకు ఇక్కడ గోకవా, అమ్మ నాకు వాటర్ అమ్మ, ఇంక ఇట్లా అడుగుతూ ఉందండి మా అమ్మాయి. నాకు పెద్ద టాస్కులు టాస్కులు పెడుతూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే ఆమెకి నెయిల్స్ కూడా పెట్టకుండా చాలా జాగ్రత్తగా పెట్టాలంట. ఆమె గోల ఆమెదైతే నా గోల నాదన్నమాట. నాకేంటంటే వీడియో మంచిగా వస్తుందా లేదా అనేసి నా బాధ అండి. ఎలాగోలా ఫైనల్గా ఆమె నెయిల్స్ పెట్టకుండా చాలా జాగ్రత్తగా అయితే పెట్టాను అనమాట. తను కూడా పాపం మా పాప కూడా నాకు సపోర్ట్ చేసిందిలేండి. వీడియో అనేది తనే తీసిందనమాట. ఇంకా వీడియో తను తీస్తూ ఉందండి. ఇంకా నేను తనకు గోరింటాకు పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక తను గోరింటాకు పెట్టే అయిపోయిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇంకా ఆమె ఆమెకి అన్నం అది కూడా పెట్టేశానండి. ఇంకెందుకంటే రెండు చేతులకి రెండు కాళ్ళకి పెట్టేశాను కాబట్టి తను తినడానికి అయితే కుదరదు కాబట్టి ఇంకా నేనే పెట్టాను అనమాట. ఇంకా అది కూడా షూట్ చేయడం కొంచెం అంటే అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఫుడ్ పెట్టేది కూడా ఎందుకులే అని చెప్పేసి తీయలేదన్నమాట. ఫైనల్గా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ అన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావడం అయితే జరుగుతుందండి. చాలా చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, లైక్ అయితే చేయండి. చేస్తేనే వీడియోస్ వేరే మొబైల్కి రీచ్ అవుతాయి. Thanks for watching.
మీ అందరికీ Sorry అండి, నేనైతే సాంబార్ ఫైనల్గా అయితే చూపించలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ఏమంటే ఇంకా సాంబార్ అయితే రెడీ అయిపోయాయండి. కొంచెం అంత అంటే బెల్లం అది వేసుకుంటే కొంచెం బాగుంటుందండి. అంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు ఒక్కొక్కరు ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా, ఎవరి ఇష్టం వాళ్ళది. వే ఇష్టపడే వాళ్ళైతే వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా అలా కొంచెం కొత్తిమీర అది వేసేసిన తర్వాత సాంబార్ అయితే రెడీ అయిపోయాయండి. వేడివేడి అన్నము సాంబార్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది పాపడాస్ పెట్టుకొని తింటే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఓకేనా? ఓకేనండి, thanks for watching video. మరో వీడియోతో మీ ముందు.